Hi friends, welcome back to Ammu special videos. ఇంక ఈరోజైతే నాటు స్పార్క్ చేపల పులుసు ప్లస్ ఈ సొన కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ విధంగా నీట్గా కడిగేసుకొని సొన అయితే ఇలా ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా అంటే మా పిల్లలు మేము ఆకలితో ఉన్నాం అనమాట. ఫస్ట్ ఇలా బాగా చేసేసుకొని తినేసాక అప్పుడు చేపల పులుసు అయితే పెట్టుకుందామని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసేస్తున్నాను ఫస్ట్. ఇలాగా కారం కారంగా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. కొంచెం మసాలా, ఉప్పు, కారం వేసేసి ఈ విధంగా అయితే నేను ఆయిల్లో వేయించేసుకుంటున్నాను. ఇలా అయితే దగ్గరికి ఫ్రై అయిపోయింది. ఇంకా ఒక్కసారి దీన్ని పట్టు పడతాము. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా సొన చేసుకుంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇలా ఫస్ట్ అయితే నలుగురం కూర్చొని తినేసాము. ఇంక ఈ విధంగా అయిపోయిన తర్వాత చేపల పులుసుకి అయితే రెడీ అయిపోతున్నాను. ఇంకా నాటు స్పార్క్ చేపలు అనమాట. చాలా చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు నేను ఫస్ట్ ఇదే అనమాట ఈ చేపలు తినడము. ఇప్పుడు మా దగ్గరలోనే ఉన్న డ్యాంలో అయితే పెంచుతారట ఫ్రెండ్స్, వాళ్ళే పెంచుతారట. ఇవి కూడా కొద్దిగా ఈ విధంగా స్పైసీగా, కొద్ది కారం ఎక్కువగానే తింటాం అన్నమాట మేము. అలా అంతా వేసేసుకొని చేపలు అయితే వేసేసుకుంటున్నాను. ముక్కలు చూసారా, చర్మం కూడా చాలా ఎలా ఉందంటే జారిపోతున్నట్టుగా ఉందన్నమాట ఈ చేప చర్మం కూడాను. ఇలా ఉంటే మాత్రం చేపలు చాలా చాలా మధురంగా ఉంటాయి ఫ్రెండ్స్. అంటే చేపల గురించి తెలిసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది అనమాట చేపను చూసేసరికి. నాకు అంత ఇదిగా అంటే అంటే ఏమన్నా తెస్తే వండి తినడమే తప్పితే వాటి పేర్లు అయితే సరిగా తెలియదు అనమాట నాకు కూడా. ఈ చేపలు అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయి, అందుకే పేరు కూడా కనుక్కున్నాను.
కొన్ని చేపలు మా పులుసు మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంకా కొన్ని చేపలు ఉంటాయి ఫ్రెండ్స్, అవి పాముల్లాగా చాలా పొడవుగా ఉండి ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగుంటాయి. సేమ్ పాములాగే ఉంటుంది అన్నమాట చేప, చాలా పొడవుగా ఉంటుంది. నాకు 10th class ఆ టైంలో మా బావ అయితే ఒక 3 టైమ్స్ అనుకుంటా తీసుకొచ్చాడు. చాలా చాలా ముక్కలు అయిపోయాయి అన్నమాట. కోస్తే చాలా పెద్ద చేప, ఇంకా పాములాగే ఉంటుంది అనమాట. ఇంకా దాన్ని కట్ చేసి కోసేసరికి పెద్ద పళ్ళు ఉంటుంది కదా, అలాంటి 2 పళ్ళెలు అయిపోయిందనమాట ఒక్క చేప. అంత లావు అంత పొడవు ఉంటుంది. ఇంకెక్కడ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చేపలు పులుసు సెపరేట్ చేసుకున్నాను, మళ్ళీ ముక్కలు అయిపోతాయి కదా అని. ఇంకెక్కడ భోజనానికి రెడీ అయిపోతున్నాము. ఇక్కడ పులుసు కూడా ఎక్కువ పెట్టలేదు ఫ్రెండ్స్, ఎక్కువ పెట్టినా మరీ టేస్ట్ ఉంటుంది అనమాట, అందుకని చెప్పేసి నేను తగ్గించే పెట్టాను. ఇక్కడ చూసారు కదా, మా చిన్నబాబుకి అయితే చాలా చాలా ఇష్టం అన్నమాట చేపలన్నా మాంసం అయినా. మా ఇంట్లో ఎక్కువ ఇష్టపడేది వాడే అనమాట, వాడి తర్వాత నేను. ఇంకా మా హస్బెండ్ మా పెద్దబాబు అయితే ఇంకా పంతుల్లాగే అనమాట, వాళ్ళు సరిగా తినరు, ఒకటి రెండు తినడం కష్టం అనమాట, అలా తింటారు. మా చిన్న అబ్బాయి నేను తింటాం అనమాట, మాకు ఇష్టము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్తో నేను ముందుకు వస్తాను. Bye bye, good night, see you.